నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్గా ఓ ఆనంద్ బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ్ని కలెక్టర్ ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నారాయణకి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం జిల్లా అభివృద్ధి అంశాలపై ఇరువురు చర్చించారు. నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్గా ఓ ఆనంద్ బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ్ని కలెక్టర్ ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నారాయణకి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం జిల్లా అభివృద్ధి అంశాలపై ఇరువురు చర్చించారు.
Near to Calicut, sir.